నీ మనసంతా త్రాగుడు, నీ మనసంతా వ్యభిచారం, నీ మనసంతా అబద్ధాలు, నీ మనసంతా మోసం, నీ మనసంతా నటన, నీ మనసంతా యాక్షన్. నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు కానీ నీలో అంతా యాక్షన్. ప్రార్థనకు పోతున్నావు కానీ పరిశుద్ధత లేదు, భయభక్తులు లేవు, ఒక్క మాట నిజం లేదు. ఎన్ని ద్రోహాలు చేస్తున్నావో, ఎంత కీడు చేస్తున్నావో, లోపల ఎన్ని అసూయలో, ఎన్ని ద్వేషాలో, ఎన్ని కలహాలో, ఎన్ని కక్షలో. ప్రియమైన దేవుని లార్డ్స్ ఏంజిల్స్ను గమనించండి. పట్నం పట్నమే కాల్చి పడేశాడు, బూడిదైపోయింది, ఒక్క ఇల్లు కూడా పనికిరాదు. ఒక్క వ్యక్తి దేవుని నమ్ముకొని ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇల్లును మాత్రం కాపాడి. లార్డ్స్ ఏంజిల్ అంతట్లో కూడా, ఏంజిల్స్ అంతట్లో ఒకే ఒక ఇంటిని కాపాడాడు. ఆ వ్యక్తి భక్తిపరుడుగా అక్కడ బ్రతికాడు.